Hi friends, welcome back to our channel Manasa creations and vlogs. ఈరోజైతే ఫిష్ పట్టారు. చూడండి మా అయాన్ష్ ఎలా ఆడుకుంటుండో. ఫస్ట్ వాటిని చూసి భయపడి వాటి దగ్గరికే పోలేదు. తర్వాత వాటితో మంచిగా ఆడుకుంటుండు. ఆ చేప చూడండి ఎలా వాటర్ తాగుతుందో. అదేం చేపో తెలుసా మీకు? కామెంట్ చేయండి. అలాగే ఈ రెండు ఉన్నాయి కదా, అవి కూడా కామెంట్ చేయండి, వాటి నేమ్ ఏంటో.
ఏంటిది అది?
మా అయాన్ష్ అయితే ఎంజాయ్ చేస్తుండు వాటిని చూసుకుంటూ.
ఏంటిది అది? అయాన్ష్. ఏంటిది?
వాటి తిరుగుతుండు.
ఏంటిది అది? ఫిషా? ఏంటి అవి? ఫిష్. అయ్యో కట్టే.
స్టిక్ ఇస్తా అంటే తీసుకొని వాటిని కొడుతుండు. చూడండి ఫ్రెండ్స్ మీరే.
కొట్టు కొట్టు.
భయపడుతుండు.
అయాన్షు, ఏంటిదిరా?
చేతితోటి పట్టు. హ్యాండ్స్.
దాన్ని తాకుతాను నువ్వు. డాన్స్ అయాన్షు.
నేను వాటర్ తెచ్చి పోసానని వాడు కూడా తీసుకొని వాటర్ తేనికి పోతుండు.
చాలు.
వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎలా పోస్తుండు తెచ్చి. చాలు అంటున్నా కూడా తీసుకొచ్చి మరి పోస్తుండు. దాన్ని పట్టుకోరా అంటే భయపడుతుండు. చూడండి ఫ్రెండ్స్ అది ఎట్లా చేస్తుందో.
నువ్వు వాటిని ఏమనుక అవి ఎగురుతాయి.
ఇదేం ఫిష్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఈ కర్రీ మాత్రం చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా షేప్ వెళ్తుందో.
దాని మూతులు కర్రగా ఉన్నాయి.
మా డాడీ అయితే చేపలు కడుగుతుండు. చేప బాగా జారుతుందని దానికి బూడిద రాశారు. బూడిద రాస్తే చేప అనేది జారదన్నట్టు. ఇది కట్ చేస్తుండగానే చూడండి ఎలా కదులుతుందో. మా అయాన్ష్ చూస్తాండు కట్ చేస్తా అంటే.
ఏంటిది రయాన్స్?
ఫిష్ని అయితే మొత్తం క్లీన్ చేసి కట్ చేస్తుండు చిన్న చిన్నగా. ఎల్లో కలర్లో ఉంది శన అంట. అది కూడా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. చిన్న చిన్న పీసులను అయితే కట్ చేస్తుండు. నెక్స్ట్ క్లీన్ చేసే క్లిప్ అయితే మిస్ అయిందండి. కర్రీ అయితే వండుతున్నా చూడండి, నా ప్రాసెస్లో వండుతున్నా. ఏ మసాలాలు అయితే వాడట్లేదు. ఆనియన్, టమాటా అండ్ మెంతి పొడి అంతే. నేనైతే ఏం మసాలాలు అనేటివి వేయట్లేదు అందులో. చింతపండు అయితే పాతదండి, అది పాతదైతేనే టేస్ట్ ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే సాల్ట్ వేసుకుంటున్నాం. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. లాస్ట్ కరివేపాకు వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసాను. చూడండి ఫ్రెండ్స్, పీస్ ఎలా ఉన్నాయో. కర్రీ అయితే సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అయితే వేసుకొని తింటున్నా. పీస్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మీకు మరెన్నో అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చేస్తూ ఉంటాను. Bye bye.